రైతులందరికీ నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube channel. ఈరోజు మనం ఆయుష్ వాడిన పొలంలో ఉన్నాం. ఇది ఆగస్టు 9వ తారీఖు వాడాడు. ఇవాళ సెప్టెంబర్ 5వ తారీఖు. అసలు రైతు ఏం తేడాలు గమనించాడు, ఆయన ఎంత సంతృప్తిగా ఉన్నాడు మన ఉత్పత్తి మీద, ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే అన్న. సంతోష్ అన్న.
సంతోష్. ఏ ఊరు అన్న ఇది?
పండ్రేగుపల్లి తండా, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
పండ్ర బుద్ధిగుండం ఖమ్మం జిల్లా. మీది వరి పొలం ఎన్ని ఎకరాలన్నా ఇది వాడింది?
ఇక్కడ ఎకరం అన్న.
ఇక్కడ ఎకరం.
ఇక్కడ ఎకరం, అక్కడ 2 ఎకరాలు వాడినాం. ఇదే ఇక్కడ ఫస్ట్ వాడింది ఇది. ఇది అది దీని తర్వాత దీని రిజల్ట్ చూసిన తర్వాత అక్కడ వాడినాం.
అంటే ఇక్కడ డెమో చేసిన, డెమో కాదు, మీరు ప్రోడక్ట్ కొనుక్కున్నారు, కొనుక్కొని నచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా 4 ఎకరాలకు పంపించారు.
కొనుక్కున్నా పక్కన కొన్నా పక్కన.
ఓకే. ఇప్పుడు మీకు ఇది ఎన్ని రోజుల పంట?
ఇది సుమారు 45 రోజుల్లో.
45 రోజుల పంట.
అవును.
మందు కట్టలు ఏమేమి వేశారు దీనికి ఇంతవరకు?
దీనికి ఇంతవరకు స్టార్టింగ్లో దమ్ములో వేసామండి పటాసును 20 28
పొటాషియం 28 28 వేశారు.
స్టార్టింగ్ దమ్ములో. దాని తర్వాత మీ ప్రొడక్ట్ ఆయుష్ ఉలకలు ఉండేది కదా, ఆ రోజు ఏంటంటే ఒక కట్టలో కలిపి అచ్చం యూరియాలోనే ఉసుకలో ఒక చల్లమన్నారు. ఉసుక దొరక్క ఈడ ఇక అచ్చం యూరియాలో చల్లిన. ఇక చల్లితే ఇక యూరియాలో బాగానే పనిచేసింది. పనిచేసి బాగా అనిపించిన 10-15 రోజుల తర్వాత రోడ్డమ్మడి అక్కడ 2 ఎకరాలు ఉంది కదా అన్న, ఆ 2 ఎకరాల్లో చల్లిన. ఇది బాగా అనిపించి అది చల్లిన.
ఇప్పుడు ఆ రోజు మీరు చూసుకుంటే మీకు ఎన్ని పిలకలు ఉన్నాయో మీకు అవగాహన ఉందా?
అవునన్న.
ఎన్ని ఉన్నాయన్న?
అప్పుడు 4 3
3 10 10 దాకా ఉంటాయన్న మేము కౌంట్ చేసినప్పుడు. ఒకసారి ఇక్కడ ఏదన్నా మీకు ఇష్టం ఉన్న మొక్క పీకండి, ఒకటి పీకండి, రైతులకు చూపిద్దాం అసలు ఎన్ని పిలకలు ఉన్నాయి, ఏంటిది, వేరు వ్యవస్థ ఎంత ఉంది, కౌంట్ చేయండి ఒకసారి మీరు.
పీకాలనా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23.
23. ఒక్కసారి ఇది వేరు కూడా ఒకసారి వేరు వ్యవస్థ చూద్దాం. ఇది ఇక్కడ చూసుకోండి అన్న, వేరు వ్యవస్థ ఎట్లుందో, ఎంత పెరిగిందో. ఆ రోజు ఆ వేరు వ్యవస్థ నేను తీశాను, వేరు ఎంత ఉంది అనేది ఒకసారి అది తీసుకుంటాము. మీకు ఫోన్లో ఉంది, మీకు చూపియను కూడా చూపిస్తా. మీరైతే 100% సంతృప్తి ఉన్నారు ఈ ప్రోడక్ట్ వాడిన వల్ల.
అవునన్న. అవును.
అంటే మీరు గమనించిన తేడాలు ఏంది? ఇప్పటివరకు ఏమైనా పురుగు మందు కొట్టారా?
లేదన్న, పురుగు మందు కూడా అల్లో మీరే ఇచ్చారు కదన్న.
ఇప్పుడు
పురుగు మందు అయితే కొట్టలే. దీనివల్ల నేను ఇంకా మా మామయ్యలకు కానీ మా బాబాయ్లకు కానీ తీసుకున్నారు మీ దగ్గర ఇదే ప్రోడక్ట్ చెప్తే వాళ్ళు తీసుకొని చల్లేరు కూడా. వాళ్ళు చల్లి ఇక వారం రోజులు అవుతుంది. వాళ్ళు కూడా పర్లేదు బాగానే పనిచేస్తున్నాయి అన్నారు. ఇప్పుడు పక్కనే పైతండ మా మామయ్య వాళ్ళకి కూడా చల్లిపించాను ఇదే మందు. వాళ్ళు ఒక 5-6 ఎకరాలు తీసుకున్నారు.
ఇక్కడ బాగుందంటేనే తీసుకుని వచ్చారు మీ దగ్గర.
అంటే నాకు మనోడు చెప్పడం ఏంటిదనంటే చల్లిన రెండో రోజు మూడో రోజులో మొత్తం కొంగలు వచ్చి వాళ్ళని అని చెప్పిండు.
అవును వాస్తవం. పురుగుకి అప్పుడు పురుగు ఉన్నట్టుందన్న. మనం దాంట్లో స్ప్రే మీ గులకల్లో, ఐస్ గులకల్లోనే వచ్చారు కదా, దాంట్లో మీ కొట్టలే, దాంట్లోనే కలిపి చల్లేసిన, ఇక
మీద కొట్టమంటే మీరు కలిపే జల్లేశారు.
కలిపి చల్లేసిన మంచి చేసింది.
కలిపి జల్లేసినా కానీ మంచిగా పనిచేసింది.
తెల్ల నెక్స్ట్ అంటే సాయంత్రం పూట నుంచి కొంగలు ఇక 2 రోజులు పొద్దున్న సాయంత్రం పూట కనబడ్డాయి ఇక కొంగలు.
వాళ్ళతోనే ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని పిలకలు వచ్చాయి కదా, ఇప్పుడు ఇక్కడితో ఆగిపోతుందా ఇంకా ముంగడికి వస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు వస్తుంది అన్న, ఎందుకంటే ఇప్పుడు వచ్చే స్టేజ్ కూడా కదా, టైం కదా.
అంటే మీరన్నా ఇప్పుడు నేను చెప్తే నేను అమ్ముకుంటానని చెప్పినట్టు ఉంటుంది. ఒక రైతు మాటల్లోనే చెప్పాలి. అసలు మీకు జెన్యున్గా చెప్పండి, పని చేస్తుందా పని చేయదా, ఇంకా పిలకలు వస్తాయా, ఇక్కడితో ఆగిపోతాయా, ఏంటిది అన్న?
వస్తున్నాయి నాకు కొత్తవి కనబడుతూనే ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్లకి ఇప్పుడు కనబడుతూనే ఉన్నాయి, ఇగో కొత్తవి వస్తాయి అన్న.
ఇది ఒక పిలకలేనా అన్న నలుపు వచ్చిందన్న?
నలుపు ఉందన్న, ఇగో నలుపు కనబడుతూనే ఉందన్న. ఇప్పుడు రెండోసారి చల్లలేదన్న, ఇక యూరియా కట్టలు కొద్దిగా దొరక్క ఇక ఆగింది.
ఓకే.
ఇది రేపు ఎల్లుండి అవి ఏదో సంథింగ్ యూరియా దొరకకపోతే ఇంకేదో ఒకటి చల్దామని ఇక గడ్డి మందు కొట్టినన్న.
ఆహా.
గడ్డి మందు కొట్టేసరికి కొద్దిగా ఆగినట్టు కనబడుతుంది వరి.
గడ్డి మందు కొట్టినా మీకు ఈ రిజల్ట్ ఉంది.
రిజల్ట్ ఉంది.
ఎక్కడ ఎరుపు రాలే గడ్డి మందు కొట్టినాక కూడా.
రాలే రాలే. గడ్డి మందు కొట్టి ఇప్పుడు అంటే ఒక 8 రోజులు అవుతుంది, అంటే వర్షం ముందు. అయితే గడ్డి మందు వల్ల కొద్దిగా ఆగినట్టుంది కానీ పర్లే.
ఏమేం కొట్టావు గడ్డి మందు?
నామినీ గోల్డ్ను all mixed packet.
ఆ Nominee gold all mix కలిపి కొట్టినావు. జనరల్ నామినీ గోల్డ్ అలా కొద్దిగానే ఎరుపు వస్తుంది, ఇక్కడ నీకు ఎక్కడ ఎరుపు రాలేదు.
లేదు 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 రాలే.
ఓకే, చూద్దాం అన్న. ఇది ఇవ్వలేటితో అయిపోదు. నాకు లాస్ట్ ఇయర్ నేను ఒక రైతుకి ఇచ్చిన, ఆ రైతు నాకు అప్పుడు ఏం ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు. కాకపోతే పంట కోసుడు అయిపోయినాక నేను జస్ట్ అట్లా చూడ్డానికైనా ఏంటిది ఎండాకాలం ఏం చేస్తారని అప్పుడు ఆయననే దగ్గరికి పిలిచి మరీ చెప్పిండు, మీది అప్పుడు ప్రభావం చూపించలేదు కానీ నాకు లాస్ట్కి వచ్చే వరకు మంచిగా ఇంత పిల్లక అయింది, మంచి దిగుబడి వచ్చిందని చెప్తే. అట్నే ఒకసారి మీది కూడా చూద్దాము, లాస్ట్ వరకు చూద్దాం, ఇంకా ముందు ఉంటుంది కదా, ఇవాళతో అయిపోదు కదా, ఒకసారి చూద్దాం, దాన్ని బట్టి ప్రభావం ఎట్లుందో చూద్దాం.
అవును
ఇప్పుడు పత్తి కూడా మనం మందులు వాడుతున్నావు కదా, ఎట్లా అనిపించింది ఏంటిది?
సరే. అవును పత్తి సాటిస్ఫాక్షన్ అన్న, మీ మందులు అయితే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది అన్న. ఎందుకంటే ఇప్పుడు ఆ పత్తి మాదే, కాకపోతే మొన్నటిదాకా వర్షానికి ఖాతా పూత మొత్తం రాలిపోయింది. పర్లేదు పత్తికి, పత్తి పర్లేదు. అందులో ఒకటి గులకలు కూడా సూపర్ పని చేసింది.
మీరైతే మా ఉత్పత్తుల పట్ల సంతృప్తిగా ఉన్నారు.
అవునన్ను చెప్పిన నేను ఇప్పుడు ఒక నలుగురు రైతుకైతే నేను చెప్పిన, నాకు మంచిగా అనిపించింది, ఓకే ప్రోడక్ట్ బాగుంది. ఇప్పుడు నేను కొట్టిన తర్వాత మన వాళ్ళు చూస్తారు, ఇప్పుడు అడుగుతారు ఏ మందు కొట్టినరా, నాకు రిజల్ట్ బాగుందంటే నా ద్వారా ఇద్దరు ముగ్గురు కొన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇక చెప్తా ఉన్నా, అందరు వినరు కదా, ఏదో ఇద్దరు ముగ్గురే వింటారు, వాళ్ళతో మనకి అనవసరం లేదులే కానీ చెప్తున్నా
అన్న చెప్పడం వరకు మన బాధ్యత, వింటాడా వినడా అనేది ఆ రైతు చేతిలో ఉంటుంది.
అంతే. కరెక్టే, రైట్ రైట్ అన్న.
సరే అన్న, ధన్యవాదాలు.